ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో జగన్ అండ్ కో మూడు వేల కోట్లు దోచుకున్నారని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు వైసీపీ హయాంలో మద్యపాన నిషేధం అని చెప్పి ముప్పై వేల మంది మహిళల తాళ్లు తెచ్చిన ఘనత వైసీపీదేనని దేనని ఆక్షేపించారు నెల్లూరులో సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత మేం మేము ఇంప్లిమెంట్ చేసిన ప్రోగ్రామ్స్ ఏంటి మీరు చేసింది ఏంటి మీరు మీ ఒకటే మీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి వైసీపీ వాళ్ళకి ఏ మద్య నిషేధం పెడతానని చెప్పి అక్కజిల్లుంటికి హామీ ఇచ్చి ఆ మద్యం తాగించి వాళ్ళ ముప్పై వేల మంది పసుపు తాళ్ళు తెంచిన వాళ్ళు మీరు మద్యపాన నిషేధం పెడతానని మూడు వేల ఐదు వందల కోట్లు దోచుకున్న వాళ్ళు మీరు జగన్మోహన్ రెడ్డి మీ పార్టీ మీరు మమ్మల్ని గురించి మాట్లాడతారా ఈరోజు మేము ఇంప్లిమెంట్ చేసే ప్రోగ్రామ్స్ కంట్రీలో నంబర్ వన్ నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య విత్తంతో పెంచునిచ్చే రాష్ట్రం ఏది ఉందో చెప్పండి దేశంలో పడక మీద పడుకునే వాళ్ళకి నెలకు పదిహేను వేలు సంవత్సరానికి లక్ష ఎనభై వేలు ఒక ఉద్యోగికి ఇచ్చేంత డబ్బు ఇచ్చేవాళ్ళు ఎవరో చెప్పు ఏ పార్టీ అందుకే నిన్న ఆ సూపర్ సక్సెస్ అనంతపురంలో అదిరిపోయింది అది చూసి జగన్మోహన్ రెడ్డి పక్కన ఏడుపు మీరు ఒక పక్కన ఏడుపు మమ్మల్ని తిట్టడం ఏం మాట్లాడుతున్నావు అర్థం కావడం నేను ఒక్క మాట అడతా నువ్వు రాందాస్ కంట్రిగా వెంకటాచలం మండలంలో కోట్లు కోట్లు గ్రావెల్ కొట్టేస్తున్నావని మాట్లాడినావు సిగ్గుందా సిగ్గుందా అని అడుతున్నా నేను ఇవి ఇక్కడ అక్కడ సాగరమాల నేషనల్ హైవే జరుగుతుంది సాగరమాల దానికి రిత్విక్ వాళ్ళు డిడి మైన్స్ కి శివకృష్ణ తహసీల్దార్ వెంకటాచలం డిడి మైన్స్ కి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేను పర్మిషన్ కోసం పెట్టారు ప్లస్ మ్యాక్ మ్యాక్పాట్ వాళ్ళకి పెట్టారు అప్పుడు పర్మిట్ లేదు కాబట్టి మీకు జిఎస్టి కట్ అవుద్ది మీరు నేషనల్ హైవే ఎంత తోలుకుంటే ఆ గ్రావెల్ కి ఏదైతే సెస్ కానీ మైనింగ్ సెస్ గానీ జిఎస్టి కానీ కట్ అయిపోద్ది అన్నారు ఇప్పుడు దాంట్లో ఫిగర్స్ చెప్తా ఏం రిత్విక్ నాలుగు లక్షల పదిహేను వేల మూడు వందల యాభై తొమ్మిది క్యూబిక్ మీటర్లు ఈ రోజు వరకు తోలేరు అంటే లక్ష నలభై ఆరు వేల ఏడు వందల డెబ్బై యూనిట్లు ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఏడు ఇరవై వేల ట్రిప్పులు ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఏడు అంటే ఇరవై ఒక్క వేల ట్రిప్పులు తోలేరు సీన్ రేజ్ ఛార్జ్ కింద ఒక కోటి ఎనభై ఆరు లక్షలు కట్టారు ఒక కోటి ఎనభై ఆరు లక్షలు బీడిపి మేకపాటి అభిషేక్ రెడ్డి ప్రాజెక్ట్ ఒక లక్ష యాభై మూడు వేల ఆరు వందల తొంభై ఐదు యూని క్యూబిక్ మీటర్లు యాభై నాలుగు వేల మూడు వందల తొమ్మిది యూనిట్లు ఏడు వేల ఏడు వందల యాభై ఎనిమిది ట్రిప్పులు కలిసి అరవై మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు కట్టారు అరవై మూడు లక్షల నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఏఎంఆర్ రెండు కలిపి వీడిపి కలిపి రెండు కోట్ల యాభై లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మేకపాటి అభిషేక్ రెడ్డి ఫోన్ చేయి మన ఎమ్మెల్యేకి పోటీ చేశాడు కదా చంద్రశేఖర్ రెడ్డి కొడుకు ఫోన్ చేసి నువ్వు గ్రావెల్ ఆపి సాగర్మాల నేషనల్ హైవే లేకపోయినా పర్వాలేదు ఆపిమని చెప్పు వెంకటాచల మండలం నుంచి ఈ రెండు కంపెనీలు తోలునాయి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు కట్టారు రెండు కోట్ల యాభై లక్షల ముప్పై ఆరు వేలు ఇప్పుడు ట్రిప్పులు చూస్తే రెండు కలిసి ట్రిప్పులు ఇరవై ఎనిమిది వేల ట్రిప్పులు ఇరవై ఎనిమిది వేల ట్రిప్పులు చంద్రమోహన్ రెడ్డి కొట్టేశాడు గ్రావెళ్లలో కోట్లు కొట్టేశాడు ఏం మాట్లాడుతున్నావు సిగ్గుండే లేకపోతే పని సాగర్ మాలికని తోడేరు నుంచి తోలిచ్చు సాగర్మాల ఆపేసి లేకపోతే నేషనల్ హైవే ఆపేసి వాళ్ళు కోట్ల రూపాయలు డబ్బులు కట్టారు అది కూడా ఆపేసేసి ఇద్దరు కలిసి కట్టిందంతా మొత్తం రెండు కోట్ల యాభై లక్షలు వెనక్కిచ్చేసి చంద్రమోహన్ రెడ్డి కొట్టేశాడు సిగ్గుండాలి కదా ఏం మాట్లాడుతున్నావు మాకు అర్థం కావటండా మా టైంలో నీ టైంలో సర్వేపల్లి చెరువు కనుపూరు చెరువు మొత్తం ఎత్తేసావు లెక్కన సెస్ కడుతున్నానని చెప్పి అది కూడా అన్నిటికి కట్ల లేవుట్లకి నా ఇంటి చుట్టూ రెండో డివిజన్ పన్నెండో డివిజన్ మూడో డివిజన్ మొత్తం లేవుట్లకి నువ్వే దోలిచ్చావు కోట్ల రూపాయలు దోపిడీ చేసావు అటువంటి వాడివి నన్ను గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఇంకొకటి అక్కడ సిలికా మైన్ చంద్రమోహన్ రెడ్డి తీసుకున్నాడు అది ఎస్సీ జగది నేను వస్తే అధికారులు బొక్కలే వేస్తాను మాట్లాడే నీకసలు నీకు అసలు సిగ్గు శర్మ ఉందా ఆ ఎస్సీ సివి రావుది సివి రావు మావాడు మావాడిని ఆయనకి వస్తుండో రెండు వేల పంతొమ్మిది రాగానే మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ ఎస్సీ జట్ క్యాన్సిల్ చేశాడు ఇప్పుడు మళ్ళీ ఆయన కోర్టులో తెచ్చుకున్నాడు అది కూడా ఎస్సీ జట్ కింద క్యాన్సిల్ అయిపోయింది వేరే ఇండస్ట్రియల్ ఇది కింద వచ్చింది ఆ ఏదైతే సిలికా చెప్పావో పది పది రెండు వేల ఇరవై మూడు పది పది రెండు వేల ఇరవై మూడు మైన్స్ అండ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రొసీడింగ్స్ ఆఫ్ ద డైరెక్టర్ ఆఫ్ మైన్స్ అండ్ జియాలజీ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ అండ్ జియాలజీ ఏమి ఇచ్చారు గ్రాంట్ ఆఫ్ కాలినీస్ ఫర్ సిలికా సాండ్ ఫోర్ అండ్ ఎక్స్టెంట్ ఆఫ్ ఎయిటీ పాయింట్ సెవెన్ టూ ఎకర్స్ ఎనభై ఎకరాలు సర్వే నంబర్ వన్ జీరో సెవెన్ కర్లపూడి విలేజ్ కోటర్ మండలం తిరుపతి డిస్ట్రిక్ట్ గ్రాంటెడ్ ఇన్ ఫేవర్ ఆఫ్ సైన్ గోవిన్ గ్లాస్ ఇండియా లిమిటెడ్ ఫర్ పీరియడ్ ఆఫ్ ట్వంటీ ఇయర్స్ రెండు వేల ఇరవై మూడు సిగ్గు శరమ నీకు ఉందా నీదొక మనిషి బతుక చెప్పయ్యా కాకని ఎందుకు నీ గవర్నమెంట్ లో మైనింగ్ లేచావో ఆ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ ని సస్పెండ్ చేస్తావా అంటే ఇప్పుడు ఆయన నేను వచ్చి చర్యలు తీసుకుంటానన్నావు ఎవరి మీద చర్యలు తీసుకుంటావు మా గవర్నమెంట్ లో రెండు వేల పంతొమ్మిది వరకు ఏ పార్టీ వాళ్ళకి అడ్డం చెప్పలా ఇదే మైన్ గురించి పద్నాలుగు ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో పద్నాలుగు ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో పబ్లిక్ హియరింగ్ పబ్లిక్ హియరింగ్ లో క్లియరెన్స్ ఇచ్చారు ఎన్విరాన్మెంటల్ క్లియర్